ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 3 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం లేవియకాండం 2వ అధ్యాయం 2వ వచనం. యాజకులగు అహరోను కుమారుల యొద్దకు దానిని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చేరతో చేరెడు నూనెయు చేరెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. వ్యాఖ్యానాంశం: సాంబ్రాణి అంతయు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: సాంబ్రాణి అంతయు మొదటి భాగం. వ్యాఖ్యానం: సాంబ్రాణి అంతయు బలిపీఠం మీద దహించబడవలెనని ప్రతి పాఠకుడు ప్రత్యేకంగా గమనించాలి. అలా ఎందుకు చెయ్యాలి? ఎందుకనగా సాంబ్రాణి క్రీస్తు యొక్క మానవ స్వభావపు సువాసనకు సూచనగా ఉన్నది. దేవుడే స్వయంగా క్రీస్తు యొక్క మానవ స్వభావములో ఆనందించాడు. నరునిగా క్రీస్తు ఈ లోకములో ఉన్నప్పుడు కేవలం దేవుడు మాత్రమే గుర్తించగలిగిన విషయాలు అనేకం కలిగి ఉన్నాడు. క్రీస్తు యేసును నరుని ప్రతి ఆలోచన, ప్రతి చూపు, ప్రతి మాట, ప్రతి కదలిక, ప్రతి చర్య సువాసనలు వెదజల్లాయి. ఆ సువాసన నేరుగా దేవుని సింహాసనానికి చేరుకొని ఆ సింహాసనంపై ఆసీనుడైన వాని హృదయానికి సేదదీర్చింది. క్రీస్తు యొక్క పరిపూర్ణతలోనూ ఆయన ఎంత అమూల్యమైన వాడో దానిలోనూ ఒక్క అణువు కూడా ఎన్నడూ విస్మరించబడలేదు. క్రూరమైన హృదయము లేని ఈ లోకము, శరీర సంబంధమైన ఇహలోక సంబంధమైన మనసు కలిగిన శిష్యులు క్రీస్తు యొక్క విలువను, పరిపూర్ణతను నిర్లక్ష్యం చేశారే గాని దేవుడు మాత్రం ఎన్నడూ వాటిని నిర్లక్ష్యం చేయలేదు. దాని నిజమైన విలువకు అనుగుణంగా ఆ సువాసన అంతా దేవుని దగ్గరకు చేరుకున్నది. ఆత్మ సంబంధమైన మనసుకు ఇది సంతోషాన్ని, ఆదరణను కలిగించే ఓట. ధన్యుడైన మన ప్రభువు యేసును ఈ లోకం గుర్తించలేదు. ఆయన సొంత శిష్యులు కూడా ఆయనను సరిగా అర్థం చేసుకోలేదు. ఆయనను అమూల్యమైన వానిగా ఎంచలేదు. మూర్ఖమైన ఈ అవిశ్వాసపు లోకము, ఆయన సొంత ప్రజలు కూడా యేసులోని అత్యంత అరుదైన శ్రేష్టమైన గుణలక్షణాలను లక్ష్యపెట్టలేదు. ఇలాంటి పరిస్థితుల్లో సింహాసనంపై ఆసీనుడైన వాడు యేసును పరిపూర్ణంగా అర్థం చేసుకొని అభినందించాడనే విషయం ఎంత ఆదరణ కలిగిస్తుందో కదా. శపించబడి మూలుగుతున్న ఈ భూమిపై నడిచిన ఒకే ఒక్క పరిపూర్ణు నుంచి దేవుని సింహాసనం దగ్గరకు సాంబ్రాణి అనే మేఘం నిరంతరం ఎక్కిపోతూ ఉంది.
సాంబ్రాణిలో కొంచెం కూడా వృధా కాదు, ఎందుకంటే కొంచెం కూడా యాజకుల చేతులకు అప్పగించబడదు. అంతా దేవుని యొద్దకు చేరుతుంది. ఈ లోకం ఆయనను తృణీకరించి ద్వేషించింది. శిష్యులు ఆయనను అర్థం చేసుకొని ప్రశంసించడంలో విఫలమయ్యారు. అయితే ఏంటి? క్రీస్తు యొక్క నైతిక మహిమలోని ఒక్క కిరణమైనా వృధాగా పోయిందా? ఖచ్చితంగా పోలేదు. ఎవరి నిమిత్తమైతే అది నియమించబడిందో, ఎవరైతే దాన్ని సరిగ్గా విలువగా ఎంచగలరో ఆయన చేత అది సరైన రీతిలో పరిగణించబడింది. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.